హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Vijay, Vijay Prerana motivation channel. ప్రేమలో ఉండటం సులువే, కానీ ఒక హెల్దీ రిలేషన్షిప్ని నిలబెట్టడం చాలామందికి కష్టమవుతుంది. ఎందుకంటే హెల్దీ రిలేషన్ అంటే ప్రేమలో ఉండటం కాదు, అది అర్థం చేసుకోవటం, గౌరవించటం, నమ్మకం కలిగి ఉండటం. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఐదు స్పష్టమైన హెల్దీ రిలేషన్షిప్ గురించి తెలుసుకుందాం. టిప్ నెంబర్ వన్, మీరు మీ పార్ట్నర్కి గౌరవం ఇస్తారా? వారి ఆలోచనలను, భావాలను, నిర్ణయాలను విలువగా చూస్తారా? ఇది రిలేషన్లో ఉండే మొదటి హెల్దీ సైన్. ఎందుకంటే గౌరవం లేకుండా ప్రేమ ఎప్పటికీ నిలవదు, గుర్తుపెట్టుకో. టిప్ నెంబర్ టూ, డౌట్స్ ఉన్న రిలేషన్ ఎప్పుడూ ఫేక్ కాదు. ఒకరిపై ఒకరికి నమ్మకం ఉంటేనే రిలేషన్ స్ట్రాంగ్గా ఉంటుంది. నిజమైన ప్రేమ అంటే ఎక్కడున్నా ఒకరిని ఒకరు నమ్మగలగడం. టిప్ నెంబర్ త్రీ, సైలెన్స్ మీ రిలేషన్షిప్ని బద్దలు కొడుతుంది. ఎంత చిన్న విషయం అయినా సరే ఓపెన్గా మాట్లాడడానికి ట్రై చేయండి. అప్పుడు మీ రిలేషన్షిప్ మధ్య తప్పులు తగ్గుతాయి, బంధం బలపడుతుంది. టిప్ నెంబర్ ఫోర్, ప్రేమలో ఉన్నామంటే ఎప్పుడూ కట్టిపడేయడం కాదు. ప్రతి ఒక్కరికి తన సొంత టైం, ప్రైవసీ అవసరం ఉంటుంది. స్పేస్ అనేది ఇవ్వడం వలన రిలేషన్లో healthy sign. Tip number five, ఒకరి విజయం మీద ఇంకొకరు గర్వపడడం, జీవితంలో కలిసి ఎదగటం, ఇది హెల్తీ రిలేషన్షిప్కి బ్యూటీ. ప్రేమ అంటే ఒకరినొకరు పైకి లేపుకోవడం, కిందకి లాగటం కాదు. ప్రేమ అనేది ఒక ఫీలింగ్ కాదు, అది రెండు మనసుల మధ్య నమ్మకం, గౌరవం, అర్థం చేసుకోవడం అనే బలమైన బంధం. ఇవన్నీ నీ రిలేషన్లో ఉంటే నీ ప్రేమ చాలా హెల్తీగా ఉందని అర్థం.